స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు మా మిద్దె తోటలో కాసిన వంకాయ చెనగపప్పు కూర. వంకాయలు కాసాయండి, అందులో చెనగపప్పు వేసి చేశాను. వంకాయలు ఒక బీరకాయ కాసింది, మొన్న ఒక బీరకాయ కాసింది. అలాగే పాలకూర ముందు ముందుగా చూశారు కదా, పాలకూర కూడా చాలా చాలా టేస్ట్ ఉందండి. మన చేతితో పండించి వచ్చినవి అన్నీ తక్కువైనా సరే చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే రుచి కూడా చాలా బాగుందండి. మనం ఏమైనా ఏమేమి కెమికల్స్ వేయలేదు కదా, మనకి ఇంట్లో ఉన్న ఏమంటారు కిచెన్ వేస్ట్, కొన్ని కొన్ని నీమ్ ఆయిల్ ఇలాంటివి ఆర్గానిక్గా పండించినవి కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి. ఆ వంకాయలు ఒక ఐదు ఆరు పూసాయండి. నీళ్ళు గిన్నెలో నీళ్ళు వేసి ఉప్పేసి వంకాయ ముక్కలు కట్ చేసి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సింపుల్ మీకు తెలుసు. శనగపప్పు ఒక అరగంట క్రితం నానబెట్టుకుని పచ్చి శనగపప్పు అండి. కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పోపు గింజలు వేసి పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేసి వేగిన తర్వాత నాకైతే చాలా చాలా బాగుంది, నచ్చిందండి కూర. వంకాయల వల్ల బాగా టేస్ట్ అనిపించింది. అలాగే వంకాయ ముక్కలు వేసి నేను మోటుకులు కూడా ఉంచుకుంటానండి. ఆ మోటుకులు గుత్తి వంకాయకి ఎలా ఉంచేస్తాను అలాగే నేను కట్ చేసి ఉంచుతాను, నేనే తింటాను, ఇంట్లో ఎవరు తినరండి అవి. చాలా ఇష్టం నాకు. ఒకవేళ వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా కూర వేసేటప్పుడు పడినా పక్క పెట్టేస్తారండి. అలా శనగపప్పు నానబెట్టి ఉంచాం కదా, రెండు మూడు సార్లు కడిగేసి మంచినీళ్ళు వేసి నానబెడతాం కదా, ఆ నీళ్ళు కూడా వేస్ట్ చేయవసరం లేదు, ఈ కూరలో వేసుకోవచ్చు. శనగపప్పు వేసి బాగా కలిపేసి చాలా రుచిగా ఉందండి బాగా అసలు. కొద్ది పసుపు, సరిపడగా ఉప్పు వేసి కలిపేసి కారం వేసేయడమండి. మనం తినే అంత కారం చూసుకొని వేసుకోవాలి. అందరికీ తెలిసిందే కూర, కాకపోతే వంకాయలు పండించినవి కదా అందుకే వీడియో చేశాను. టమాటా నీళ్ళు గింజలు వడకట్టేసి శనగపప్పు నీళ్ళు వేసేసి స్పూన్తో కొంచెం గింజలు ఉన్న పేస్ట్ కూడా వచ్చేస్తుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది టమాటా పిక్కలు వడకట్టేసుకుంటే. విజిల్ పెట్టాను, రెండు విజిల్కి వచ్చింది, బాగా ఉడికిపోయింది. విజిల్ పాలకూర అండి, చాలా చాలా రుచిగా ఉంది. నేను టమాటా వేయనండి పాలకూరలో, ఉల్లిపాయ వేసి కొద్దిగా పలుకులు ఉంటాయి కదా వేరుశెనగ పిక్కలు వేపేసి ఎండుమిరప కూడా వేపేసి పొడి ఉంచుకుంటానండి. ఆ పొడి వేసాను, చాలా రుచిగా ఉంది. రెండు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. పాలకూర ఈసారితో ఐదు సార్లు కోసానండి, బాగుంది. వంకాయలు అయితే ఇదే ఫస్ట్ టైం. అది పాత చెట్టు మా ఫ్రెండ్ ఇచ్చారండి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. ఆ చెట్టుని అలా డెవలప్ చేస్తే ఇలా కాయలు వచ్చాయి. చాలా చూస్తుంటే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నిజంగా ఆర్గానిక్గా మనం ఎక్కువ పంట అవసరం లేదండి, ఏదైనా కనీసం పది రోజులకోసారైనా కోసుకొని తింటే బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you, thank you so much.